tdp తో పాటు కూటమి ప్రభుత్వం అమరావతిని రాజధానిగా బాగా హైలైట్ చేస్తుంది. అన్ని విధాలుగా బాగుంటుంది అని, అవధులు లేని అభివృద్ధి చేస్తాము అని, వేల కోట్లతో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తాము అని చెబుతున్నారు. అయితే ప్రముఖ కంపెనీలన్నీ మాత్రం అమరావతికి కాకుండా వైజాగ్కి రమ్మని ఆహ్వానించడంపై సర్వత్రా చర్చలు సాగుతున్నాయి. తాజాగా కూడా బెంగళూరు కేంద్రంగా పనిచేసే ఓ కంపెనీ విషయంలో Lokesh చేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్గా మారింది. బెంగళూరులో ఓ కంపెనీ సీఈఓ ఎక్స్ వేదికగా తన సమస్యలు చెబుతూ ట్వీట్ చేశారు. వెంటనే స్పందించిన మంత్రి Lokesh విశాఖపట్నం వచ్చేయాలి అంటూ ఆఫర్ ఇచ్చారు. ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ గా మారింది. బెంగళూరులోని బ్లాక్ బగ్ అనే కంపెనీ సీఈఓ రాజేష్ యాబాజీ తన ట్వీట్లో బెంగళూరు పరిస్థితులపై ఓ ట్వీట్ చేశారు. గతంలో ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్లి రావడం సులభంగా ఉండేది అని, ఇప్పుడు కఠినంగా మారింది అని, మా కంపెనీ ఉద్యోగులు ఆఫీస్కు రావాలి అంటే గంటన్నర సమయం పడుతోంది అని అన్నారు. రోడ్లన్నీ గుంతలు దుమ్ముతో ఉన్నాయి. గత 5 ఏళ్లుగా ఎలాంటి మార్పు లేదు. మేము రీలొకేట్ అవ్వాలి అనుకుంటున్నాము అన్నారు. ఈ ట్వీట్ పై మంత్రి nara Lokesh స్పందించారు. హాయ్ రాజేష్, నేను మీ కంపెనీని విశాఖపట్నానికి మార్చేందుకు ఆసక్తి చూపిస్తున్నాను. విశాఖపట్నం భారత్లోని అత్యుత్తమ 5 పరిశుభ్రమైన నగరాల్లో ఒకటి. అక్కడ మౌలిక సదుపాయాలు మెరుగ్గా ఉన్నాయి. విశాఖపట్నానికి మహిళలకు అత్యంత సురక్షిత నగరంగా గుర్తింపు ఉంది. నాకు డిఎం పంపించండి అని ట్వీట్ చేశారు. nara Lokesh రిప్లైపై తర్వాత కర్ణాటక, ఏపీలో ఈ వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. బెంగళూరులో వర్షాలు, రోడ్ల వ్యవహారంపై జాతీయ స్థాయిలో చర్చ జరుగుతోంది. ఈ అంశంపై Karnataka deputy CM DK Shivakumar స్పందించారు. ఘాటు వ్యాఖ్యలు చేశారు. కర్ణాటక ప్రభుత్వం ఇటువంటి బెదిరింపులకు, బ్లాక్మెయిల్లను పట్టించుకోదు అంటూ కామెంట్ చేశారు. బెంగళూరులో ప్రపంచ స్థాయి సంస్థలు ఉన్నాయి అని, ఇప్పటికే తమ ప్రభుత్వం రోడ్లు మరమ్మతులు భారీగా చేపట్టింది అని అన్నారు. బెంగళూరులో గుంతలు పూడ్చడానికి, రోడ్లు మరమ్మతులు పూర్తి చేసేందుకు నవంబర్ వరకు డెడ్ లైన్ విధించాము అని తెలిపారు. డీకే శివకుమార్ వ్యాఖ్యల తరువాత మంత్రి nara Lokesh కూడా చేసిన ట్వీట్ ఆసక్తికరంగా మారింది. మిగిలిన రాష్ట్రాలకు ఆంధ్రప్రదేశ్కు ఉన్న తేడా ఇదే. మా ప్రజల నిజమైన సమస్యల్ని బ్లాక్మెయిల్గా కొట్టిపారేయలేము. మేము వాటిని మర్యాదపూర్వకంగా శ్రద్ధ చూపించి పరిష్కరించేందుకు ప్రయత్నిస్తాము అని అన్నారు. అయితే ఈ ట్వీట్లో Lokesh బ్లాక్మెయిల్ పదాన్ని హైలైట్ చేశారు. అలాగే అమరావతికి కాకుండా వైజాగ్కి ఆహ్వానించడాన్ని కూడా హైలైట్ చేస్తున్నారు. అమరావతిని ప్రపంచ రాజధాని చేస్తాము అని ఇప్పుడు వైజాగ్ గురించి, వైజాగ్ రోడ్ల గురించి మాట్లాడుతూ అమరావతి సేఫ్ అని, అన్ని వసతులు ఉంటాయి అని ఎందుకు చెప్పట్లేదు అంటున్నారు. ఎందుకు అమరావతికి ఆహ్వానించడం లేదు అనే కౌంటర్లు వినిపిస్తున్నాయి. మొత్తంగా విశాఖపై Lokesh చేసిన వ్యాఖ్యలు అమరావతిపై చర్చలకు కారణమవుతుంది.